రావట్లేదు. గతంలో ఎమ్మెల్యేలకు సంవత్సరంకు ఐదు కోట్లు, నాలుగు కోట్లు, మూడు కోట్లు వచ్చేది. ఈసారి ఈ సంవత్సరం ఒక నయా పైసా కూడా ఎమ్మెల్యేలకు నిధులు కూడా మరి ప్రభుత్వం మరి కేటాయించలేదు. మరి ఇప్పుడు అత్యధికంగా గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు నాకు సంవత్సరంకు ఒక ఐదు కోట్లు వస్తుండే. ఐదు కోట్లు వచ్చినప్పుడు నేను సింహభాగం దుబ్బాకకి ఖర్చు పెడుతుంటే, మరి రాజకీయ పరంగానే కానీ వేరే విధంగానే ఏదేమైనా కానీ నేను దుబ్బాక మీద చాలా కాన్సన్ట్రేట్ చేసి అప్పుడు చాలా నిధులు కూడా కుల సంఘాలకు, ఆలయాలకు కూడా ఇవ్వడం జరిగింది. పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి నిధులు రాలేదు. ఏ ఒక్క రోజు వచ్చి దుబ్బాకల కొబ్బరికాయ కొట్టింది లేదు, ఒక పలక పెట్టింది లేదు. మరి గతంలో ఈ విధంగా లేకుండే వాస్తవంగా కూడా మరి ఎమ్మెల్యే నిధులు ఎమ్మెల్యేకి వస్తుండేనో, ఏదన్నా ఓ లీడర్ పెడితే ఫండ్స్ వస్తుండే, ఓ రోడ్ అవుతుండే, ఓ మోర్ అవుతుండే, మున్సిపాలిటీకి వస్తుండే. మరి గతంలో ఎలక్షన్ ముంగట ఇరవై కోట్ల రూపాయలు మున్సిపాలిటీ శాంక్షన్ అయిన నిధులు కూడా మరి అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. గతంలో శాంక్షన్ చేపించిన దుబ్బాక అభివృద్ధిలో కూడా చాలా మోరీలు, రోడ్లు కూడా అవన్నిటి కూడా ప్రపోజల్స్ ఇచ్చినవి కూడా మరి ఎలక్షన్ ముందు వచ్చినవి కూడా కనీసం వాటిని కంటిన్యూషన్ చేసినా కానీ కొంత దుబ్బాక పట్టణం బాగుపడుతుండే. ఆ నిధులు కూడా రాలేదు ఈరోజు, అవి కూడా క్యాన్సిల్ చేసింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఒక నయా పైసా ఇప్పటి వరకు రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. మరి ఒక మున్సిపాలిటీ కానీ, అర్బన్లో కానీ, రూరల్లో కానీ ఎక్కడ కూడా ఒక నయా పైసా ఏ డిపార్ట్మెంట్ కూడా మరి రిలీజ్ కావట్లేదు. మనకే కాదు, రాష్ట్రంలో ఏ నియోజకవర్గాన్ని కూడా మరి నిధులు లేక మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆగమాగం అవుతున్నారు. మరి ఇది కూడా పరిస్థితి ఆ విధంగా ఉన్నది. మరి ఈరోజు నిజంగా కూడా ప్రభుత్వం మళ్ళీ వచ్చి ఉంటే మరి బ్రహ్మాండంగా అన్ని చేసేది. మరి రాకున్నా కానీ ఖచ్చితంగా అందరం కలిసి పనులు చేసుకుందాం.
గ్రామస్తులు ఇంటింటి కొంత సేకరిస్తామని చెప్పినారు. ఆ సేకరణ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇంకెంత బ్యాలెన్స్ అవసరం ఉన్నది మీరు చెప్పిన అరవై లక్షలకు అనేది చెప్తే దాన్ని బట్టి ఎవరికి ఎంత సాయం చేయగలిగేటువంటి శక్తి ఆ తల్లి ఇస్తే ఆమె ఇచ్చింది ఆమెకే తిరిగి ఇవ్వడం కాబట్టి పెద్దగా బాధపడాల్సింది ఏమి ఉండదు. ఖచ్చితంగా మీరు ముందుగా గ్రామస్తుల భాగస్వామ్యం, ఇంటికొకరు ఎంత ఇస్తారు, రూపాయి ఇస్తారా, పది రూపాయలు ఇస్తారా, ఎంత ఇవ్వగలుగుతారు అనే కెపాసిటీని బట్టి ముందు ఎట్లా మీరు కమిటీ వేసుకున్నారో ఆ కమిటీ ప్రకారం నిధుల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేసి మిగతా బ్యాలెన్స్ బరువుని మా భుజాల మీద ఉంచితే తప్పకుండా కూడా గుడి నిర్మాణానికి అవసరమైనటువంటి అన్ని రకాలుగా అటు వస్తు రూపేణా కానీ ఇటు డబ్బు రూపేణా కానీ అన్ని రకాలుగా సాయం చేస్తాం. సాధ్యమైనంత తొందరగా గుడి నిర్మాణ కార్యక్రమం లోపల అవకాశం కల్పించిన మీ అందరికీ చేదోడుగా వాదోడుగా ఉంటాం. తప్పకుండా సాధ్యమైనంత తొందరనే గుడి నిర్మాణం పూర్తి చేస్తానికి సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న మేమే కాదు అటువైపు ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి భగవంతుడు స్తోమత శక్తి ఇచ్చినాడు. వాళ్ళు కూడా వారి వారి శక్తి మేరకి ఈ ఊరు నాది, ఈ ఊరు బాగుంటే నేను బాగుంటాను అని అనుకొని అందరు కూడా హితోధికంగా సాయం చేసిన తర్వాత మిగతా ఎంత లోటు అని కమిటీ భావిస్తుందో ఆ లోటుని వేదిక మీద ఉన్న మేమందరం కలిసి ఖచ్చితంగా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు, వేదిక ముందున్నటువంటి అన్ని కులాల పెద్దలకు కూడా నేను ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. సో రాజకీయాలు మాట్లాడొద్దు అనుకుంటూనే అందరు రాజకీయాలు మాట్లాడిండ్రు. నేను కూడా రెండు మాటలు రాజకీయంతో సంబంధం లేకుండా మాట్లాడిపోదామని రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. పొద్దున వస్తూ వస్తూనే రెండు రోజుల క్రితం నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఢిల్లీకి వచ్చినప్పుడు ఢిల్లీకి వచ్చినప్పుడు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అని వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్ మీద వచ్చిన రోజు తెలంగాణ భవన్లో కలిసినప్పుడు వారికి చాలా స్పష్టంగా చెప్పినాం, అన్న మేం భూములు ఇచ్చినాం, మేం భూములు ఇస్తే మా జిల్లా లోపల మూడు ట్యాంకులు కట్టుకున్నారు మీరు, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, ఇటు వస్తే రంగనాయక సాగర్ అని మూడు కట్టిండ్రు. ఈ మూడింటిలో అన్నిటికంటే పెద్దది ఎక్కువగా నష్టపోయిన రైతాంగం ఎవరైనా ఉంటే అది దుబ్బాక నియోజకవర్గం వాళ్ళు. మల్లన్న సాగర్కి మేము భూములు ఇచ్చినాం, కానీ మా కాలువలు కాలేదు, మిగతా చోట కాలువలు పూర్తయినాయి, ప్రతి చివరి పొలం దాకా నీళ్ళు వస్తా ఉన్నాయి. ఒక సమీక్షకు పిలువండి ఎమ్మెల్యే గారు, మేమందరం వస్తాం, మీ ఇరిగేషన్ అధికారులను పిలువండి అని చెప్తే ఒక లెటర్ ఇవ్వమని అడిగినారు వారు రాతపూర్వక. అలా రాతపూర్వకమైనటువంటి లెటర్ని మొన్ననే శుక్రవారం రోజు వారు ఢిల్లీకి వచ్చిన రోజు వారికి అందజేయడం జరిగింది. మల్లన్న సాగర్ కాలువలకు సంబంధించి ఒక రివ్యూ మీటింగ్ అయితే పార్లమెంట్ సెషన్ తర్వాత కంపల్సరీ పిలుస్తా అన్నారు. అందరం కలిసి వెళ్తాం, సాధ్యమైనంత తొందరగా రైతన్నలకి ఆ కాలువలు పూర్తి చేపిస్తే ప్రతి చివరి విలేజ్ వరకు, మా ఊరు కూడా చివరికి ఉంది బొప్పాపూర్, నీళ్ళు వస్తలేవని ఊరికి పోయినప్పుడల్లా విలేజర్స్ గొడవ చేస్తా ఉన్నారు. అదొకటి. రెండవది, అదే చనువుతోటి ఇందాక వస్తూ వస్తూ కొంతమంది కూడలి వాగులకి నీళ్లు రావట్లేదన్న ఇబ్బంది అవుతుంది, మొదలు పెట్టినాం దునకాలు అయితే మొదలైనాయి కానీ నీళ్లు కావాలి మళ్ళొకసారి చెప్పండి అంటే కొద్దిసేపటి క్రితం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. రెండు మూడు రోజుల్లోనే మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లిలో కూడా నీళ్లు వదలడానికి అని చెప్పి మంత్రి గారు అంగీకరించిండ్రు. తొందరగా రైతన్నలను ఆదుకోండి, నాట్లు పోసి ఇతర కార్యక్రమాలన్నీ మొదలై మళ్ళీ నీళ్లు లేక రైతన్నలు కష్టపడకుండా చూడండి సార్, అక్కడ తలాపున నీళ్లు కనబడుతున్నాయి, మేము ఇక్కడ కష్టపడుతున్నాం అనే ఆలోచన రైతులకు వస్తుంది, మంచిది కాదని చెప్పడం జరిగింది. ఇటీవల ఎమ్మెల్యే గారు నేను కూడా కలిసి ఈ ఇరుకోడు లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి ఒక పన్నెండు గ్రామాలు ఇబ్బంది పడుతా ఉన్నాయంటే వాటికి సంబంధించి కూడా ఒక సమీక్ష చేసినాం. కాబట్టి పార్టీలు ఎక్కడున్నా, పదవులు ఎటైనా, కుడి ఎడమైనా ఎడమ కుడైనా నియోజకవర్గం ముఖ్యం, దుబ్బాక ముఖ్యం, ఈ ప్రాంత అభివృద్ధి ముఖ్యం అనుకుని పనిచేస్తా ఉన్నా. ఖచ్చితంగా జెండాలు ఎజెండాలు మర్చి అభివృద్ధి విషయం లోపల ఎవరితోటైనా కలిసి నడవడానికి నాకు ఎట్లాంటి భేషజాలు కానీ అభ్యంతరాలు కానీ లేవు. ఖచ్చితంగా కూడా దుబ్బాక అభివృద్ధి చెందేటప్పుడు చెందే కార్యక్రమం లోపల నా వంతు భాగస్వామ్యంగా తప్పగా ఉంటాం. అది రెవెన్యూ డివిజన్ అయినా, దుబ్బాకకి ఫోర్ లైన్ రోడ్ అయినా, ఇంకొకటైనా చాలా అంశాలు ఉన్నాయి. వేదిక కాదు కాబట్టి తప్పకుండా అందరం కలిసి మళ్ళీ ఒకసారి మాట్లాడి దుబ్బాకని బాగా అభివృద్ధి చేస్తుంది కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.